హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
రివ్యూలోకి వెళ్ళబోయే ముందు ఎన్నో రోజుల నుండి కళ్యాణ్ పెళ్ళి ఎవరితో జరుగుతుంది అని అందరం ఎదురు చూస్తున్నాం కదా. తను ప్రేమించిన అనామికతోనే కళ్యాణ్ పెళ్ళి జరిగిపోయింది. అప్పుని కళ్యాణ్ పెళ్లి చేసుకుంటాడేమోనని అందరం అనుకున్నాము. కళ్యాణ్ అనామికని మనసారా ప్రేమించాడు. అప్పుని ఒక ఫ్రెండుగా, మంచి ఫ్రెండుగానే తను అనుకున్నాడు. అనామిక కళ్యాణ్ ఒకరిని ఒకరు ప్రేమించుకోవడంతో అనామిక అలాగే కళ్యాణ్ పెళ్ళి అంగరంగ వైభవంగా జరిగిపోయింది. అప్పు, కనకం, కృష్ణమూర్తి ముగ్గురు ఇంటికి వెళ్ళిపోతారు. అనామిక కళ్యాణ్ పెళ్లి జరిగాక దుగ్గిరాల ఫ్యామిలీ ఇక విక్కీ, పద్మావతి, అంజలి, మురళి ఇక ఆ కుటుంబానికి వీడ్కోలు పలుకుతారు దుగ్గిరాల ఫ్యామిలీ. పద్మావతి, విక్కీ అందరూ ఇక దుగ్గిరాల ఫ్యామిలీకి బాయ్ బాయ్ చెప్పి వాళ్ళింటికి వెళ్ళిపోతారు. ఇటువైపు దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఇంటికి చేరుకుంటారు. కళ్యాణ్ అనామికకి దగ్గరుండి కావ్య దిష్టి తీసి ఇక ఇంటిలోకి అడుగు పెట్టమంటుంది. అనామిక ఎన్నో ఆశలతో ఇక దుగ్గిరాల ఫ్యామిలీలో కోడలిగా అడుగు పెడుతుంది. కళ్యాణ్ కావ్య వైపు చూస్తూ ఉంటారు. కావ్య మనసులో అనుకుంటుంది, అప్పు ప్రేమించడమే కాదు, ప్రేమించాను అని చెప్పి అవతల వ్యక్తికి చెప్పాలి. అది చెప్పనంతకాలం మన మీద ప్రేమ వాళ్ళకి ఎప్పటికీ తెలీదు. నీ ప్రేమని నువ్వు త్యాగం చేశావు. కవిగారు అనామికని ప్రేమించారు, అందుకే వాళ్ళిద్దరూ ఒకటి అయ్యారు. కవిగారు అనామిక చల్లగా హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది కావ్య. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఇక హాల్లో కూర్చుని ఉంటారు. కావ్య వంటగదిలోకి వెళ్ళి అందరికీ కాఫీలను తీసుకుని వస్తూ ఉంటుంది. ఈ మర్యాదలకేమీ తక్కువ లేదు, చేసిందంతా చేస్తారు. తర్వాత కోడళ్ళుగా మర్యాదలు ఇస్తూ అందరినీ బుట్టలో వేసుకుంటారు. మీరు ఈ అక్క చెల్లెల్ని నమ్ముతారేమో, నేను చచ్చినా నమ్మను అని చెప్పి రుద్రాని రాహుల్ అక్కడి నుండి పైకి వెళ్ళిపోతారు. ఇక అనామిక వాళ్ళ అమ్మా నాన్న కూడా ఇటువైపు సీతారామయ్య గారు అలాగే ఇక అపర్ణాదేవి ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తారు. అమ్మ, మీ కుటుంబం అంటే ఎంతో గౌరవంగా ఉండే కుటుంబం, కానీ అదిగో మీ అమ్మాయి చెప్పినట్టు ఇదిగో మీ కోడళ్ళ విషయంలో మాకు భయంగా ఉంది. ఆ అప్పుని కళ్యాణ్కి ఫ్రెండ్గా చేయడమే కాదు, మా అమ్మాయికి సవతిగా కూడా తెస్తారేమో అని అంటుంది.
చూడండి, ఆడపిల్లని ఇచ్చిన వారిగా మీ భయం మీకుంటుంది. కానీ కావ్య స్వప్న గురించి ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉండొచ్చు. వాళ్ళు ఏ తప్పు చేయరు. వాళ్ళు తప్పు చెయ్యలేదు కాబట్టి వాళ్ళు సాక్ష్యాలతో అన్నీ రుజువు చేశారు. ఇప్పుడు చెప్తున్నాము, అప్పు నిజంగా ప్రేమిస్తే గనక తను ముందే చెప్తే తనకే ఇచ్చి మేము పెళ్లి చేసేవాళ్ళం. కానీ మా కళ్యాణ్ మీ అమ్మాయినే ఇష్టపడ్డాడు. అందుకే దేవుడు వాళ్ళిద్దరికీ బ్రహ్మముడి వేశారు. ఇలాంటి భయాలేమీ పెట్టుకోవద్దు. ఈరోజు అయిపోతే రేపు సత్యనారాయణ స్వామి వ్రతం చెయ్యాలి. తరువాత ఇద్దరి పిల్లలకి మొదటి రాత్రి ఏర్పాట్లు కూడా చెయ్యాలి. మీరు అనుకున్నట్టు అమ్మాయి ఇంట్లో అన్నీ జరగాలన్న రూలేమీ లేదు. మా ఇంట్లోనే అన్ని ఏర్పాట్లని చేస్తాము. మీరు ఇక్కడే ఉండండి అని అంటారు ఇందిరాదేవి సీతారామయ్య గారు. ఇక రాజంటారు, అవును, రేపు సేట్కి మీ చేతుల మీదే డబ్బులు కూడా ఇవ్వండి. ఎందుకంటే కళ్యాణ్ నా తమ్ముడు కాబట్టి, తను అత్తామామ మీరు కాబట్టి మీ బాధ్యత మాది అనుకుంటున్నాం అని చెప్పి రాజ్ కూడా పైకి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా అప్పు బాధపడుతూ ఉండగా వాళ్ళ పెద్దమ్మ అంటుంది, ఎందుకే ఇప్పుడు బాధపడ్డం ఎందుకు? అక్కడ అంత అవమానం జరిగింది కనకం, అసలు పెళ్ళికే వెళ్లకుండా ఉంటే సరిపోయేది కదా అని అంటుంది. అక్క, మనం మంచి చేసినా చెడు చేసినా ఆ దుగ్గిరాల వారికి తప్పుగానే అనిపిస్తుంది. నా కూతురు ఊ అంటే ఆ పెళ్ళే జరగనిచ్చేదాన్ని కాదు. కానీ నా కూతురు వద్దమ్మా అనింది కాబట్టి ఆపేశాను. చూడమ్మా అప్పు, అంతకంటే అందగాణ్ణి, అంతకంటే మంచివాణ్ణి, అంతకంటే గొప్పవాణ్ణి నీకు ఇచ్చి చేస్తాను కానీ అని చెప్పి, అమ్మ కళ్యాణ్నిచ్చి చేయలేవు కదా అని అంటుంది అప్పు. చూడప్పు, నువ్వు ఎప్పుడో మాకంటే పెద్దదానివైపోయావే. పెద్ద మనసుతో అక్కల జీవితాల కోసం నీ ప్రేమనే త్యాగం చేశావు. వద్దమ్మా, ఇంకా ఏడవద్దు. ఇప్పటి నుండి నీకు నచ్చిన చదువు చదువు. ఎంత డబ్బైనా నేను ఖర్చు చేస్తాను. ఎన్నో పనులు చేస్తాను. ఇంటి దగ్గరే అన్ని పనులు చేసి డబ్బులు సంపాదించి మంచి చదువు చదివిస్తాను. ఇప్పటికే నీ చదువు మధ్యలో ఆగిపోయింది. ఇక ఎటువంటి డిస్టర్బెన్సు లేకుండా గొప్ప చదువులు చదువు, గొప్ప జాబులు చెయ్యి అని అంటుంది కనకం. సభాష్ కనకం, ఇప్పుడు కన్న తల్లిలా ఆలోచించావు. నా కూతురికేం తక్కువ? మంచి ఫ్రెండ్ అనుకుని తను ప్రేమించింది. తన మనసులో ఆ అమ్మాయి ఉంది. వాళ్ళిద్దరూ పెళ్లి జరిగిపోయింది. నా కూతురు గొప్పగా జాబ్ చేయాలి, మంచి మంచి పొజిషన్లో ఉండాలి, అందరూ తలెత్తుకొని తనని సలాం కొట్టాలి అని అంటారు కృష్ణమూర్తి.
ఇది ఇలా ఉండగా రాచిక తన రూమ్లోకొచ్చి డ్రెస్ చేంజ్ చేసుకోబోతూ ఉండగా ఫోన్ అనేది బెడ్ మీద పెడతారు. ఇక ఫ్రెష్ అవ్వడానికి బాత్రూమ్కి వెళ్ళేలోపు శ్వేత, చాలా రోజుల నుండి శ్వేత రాజ్ ఫ్రెండ్ కదా, ఫ్రెండ్ కూడా కాదు క్లోజ్ ఫ్రెండ్, తను ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి ఇన్నిసార్లు మిస్ కాల్ వచ్చింది అని చెప్పి ఇక డ్రెస్ చేంజ్ చేసుకోబోతున్న రాజ్ ఇక వెనక్కి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటి ఇన్ని మిస్ కాల్? ఓ శ్వేత అయి ఉంటుంది. హలో అని అంటారు. రాజ్, నన్ను మర్చిపోయావా? ఏంటి రాజ్, గొప్పింటి వారని ఇప్పటికైనా అర్థమైంది. అయినా అంగరంగ వైభవంగా కళ్యాణ్ పెళ్ళి అయితే నాకు చెప్పాలని నీకు అనిపించలేదా అని అంటుంది శ్వేత. సారీ శ్వేత, పెళ్లిలో చాలా మలుపులు జరిగాయి. అలాగే ఫామ్ హౌస్లో పెళ్లి జరిగింది. ఇక అక్కడికి నువ్వు వస్తే కొంచెం ఇబ్బంది అవుతుందని రావద్దని చెప్పలేక చెప్పలేదు అని అంటారు. అనుకున్నా కావాలని నాకు చెప్పలేదు. చూడు రాజ్, నా మనసులో ఏమున్నా నీకు మాత్రం ఏది అబద్ధం లేకుండా చెప్తాను. నువ్వు మాత్రం అన్నీ దాచేస్తున్నావు. చూడు రాజ్, అర్జెంటుగా నీతో మాట్లాడాలి, చాలా అర్జెంట్. నువ్వు రాకపోతే చాలా డేంజరస్ సిచ్యుయేషన్లో పడిపోతాను అనగానే శ్వేత ఏమైంది అని అంటారు రాజ్. ఇక్కడికి వస్తే అన్ని వివరంగా చెప్తాను ప్లీజ్ అని చెప్పి అంటుంది. సరే ఎక్కడ ఉన్నావు? ఇప్పుడు నేను అక్కడికి రావాలంటే ఎంత టైం పడుతుంది? నువ్వు డేంజర్గా ఉన్నావనన్నావు కదా అని అంటారు రాజ్. మీ ఇంటి ముందే ఉన్నాను, ఆ విషయం చెప్పేయాలి, ఆ విషయం చెప్తే గాని అని చెప్పి అంటుంది. ఓకే ఓకే వస్తున్నాను అని బాల్కనీ దగ్గరికి వచ్చి శ్వేత నించోవడం చూస్తారు రాజ్. పాపం శ్వేత చాలా టెన్షన్ పడుతుంది. వెళ్ళాలి అని చెప్పి గబగబా కిందికి వస్తారు రాజ్. ఇక రాజ్ హడావుడిగా బయటికి వెళ్ళడం కావ్య గమనిస్తుంది. ఈయనేంటి ఇంత హడావుడిగా వెళ్ళారు? ఇప్పుడే కదా కవిగారు పెళ్ళయింది, అన్ని ఏర్పాట్లని దగ్గరుండి చేస్తాను అన్నా ఇతను వెళ్ళిపోయారు. ఇప్పుడు నేనే చేయాలనుకుంటా, ఫోన్ చేసినా వెనక్కి రాడు అని చెప్పి మనసులో అనుకుంటుంది కావ్య. ఇటువైపు అపర్ణాదేవి మాత్రం రాజెందుకు ఇంత హడావుడిగా వెళ్తున్నారు, ఇప్పుడే కదా అని చెప్పి ఆలోచనలో పడుతుంది అపర్ణాదేవి. ఇది ఇలా ఉండగా స్వప్న ఆలోచిస్తూ ఉంటుంది. రాహుల్ రుద్రాని స్వప్న రూమ్లోకి వచ్చి గడియ పెడతారు. ఓ, మీ ఇద్దరు వస్తారని ఎక్స్పెక్ట్ చేశానత్తా. పెళ్లి పందిట్లో నన్ను ఏమీ చెయ్యలేక ఇక్కడికొచ్చి ఏదో చేస్తానని అనుకుంటున్నారా అని అంటుంది స్వప్న. నిన్ను చెయ్యాలి అంటే ఎప్పుడో చేసేవాళ్ళం, కానీ నీ దరిద్రాన్ని కంటిన్యూ చెయ్యాలని దేవుడు అనుకున్నాడు కాబట్టి ఇంకా నీ ఆటలు సాగుతున్నాయి అని అంటుంది రుద్రాని. నేను కాదు అత్త దరిద్రం, నీ కొడుకు దరిద్రం.
చూసిన అమ్మాయి వెంట పడుతూ వెళ్తూ ఉంటే మీరు కొడుక్కి భయం చెప్పకుండా ఇదిగో ఇలా తనని ఎంకరేజ్ చేయడం వల్లే నేను మీ ఇంటి కోడల్ని అయ్యాను. ఇప్పటికైనా మీ అడ్డమైన ప్లాన్లు నా మీద వేయకుండా మనుషుల్లా బ్రతకండి. లేకపోతే నేను చెప్పే ప్లాన్లైనా సరే మీకు నచ్చితే ఓకే చేయండి అనగానే, ఏంటే నువ్వు మాకు ప్లాన్లు చెప్పడం ఏంటి అని అంటారు రాహుల్. ఛీ, ఇంకా నువ్వు హీరో అనుకుంటున్నావా? చూడత్తా, నీది క్రిమినల్ బ్రెయిన్. ఎందుకంటే ఈ దుగ్గిరాల ఆస్తి మొత్తం నీది కావాలని ఎప్పటినుండో ఎత్తుకు పై ఎత్తు వేస్తున్నావు. కానీ అవి ఎంత చిత్తవుతున్నాయి. ఆఖరికి కొడుక్కైనా కోటీశ్వరరాలు కూతురి వస్తే నీకు ఆస్తి వస్తుందని ఆశించావు, అది కూడా అవ్వలేదు. ఇప్పుడు నువ్వు ఏమీ చెయ్యలేవు. చేతిలో చెక్క భజన చేసుకుంటూ గుడికి, నువ్వు గుడికి వెళ్ళవులే, పబ్బులకి వెళ్తే ఎవరూ రానివ్వరు కదా చెక్క భజన చేసేవాళ్ళని. అందుకే నేను చెప్తున్నాను, దుగ్గిరాల ఇంటి కోడల్ని కాకపోయినా, మీరు కూతురు కాకపోయినా ఈ ఇంటి ఆస్తంతా మనది కావాలి అంటే ముందు ఈ రాహుల్ నన్ను భార్యగా అంగీకరించాలి, మీరు ఈ ఇంటి కోడలిగా నన్ను అంగీకరించాలి. అప్పుడే ఈ ఇంట్లో మన ముగ్గురి ఆటలు సాగుతాయి. మీరు నన్ను ఏదో చేయాలని ప్లాన్లు వేయడం, నేనేమో అవతలి వ్యక్తి వల్ల సహాయం పొందడం, మీరేమో కిందికి పడిపోవడం జరుగుతుంది. ఇప్పుడు చెప్తున్నాను, నీ కొడుకు కోటీశ్వరులు కావాలంటే నేను వేసిన ప్లాన్కి మీరు ఓకే చెప్పాలి అని అంటుంది స్వప్న. ఇదేంట్రా ఇది తిక్కల్ది అనుకుంటే ఇది మనకి ప్లాన్లు చెప్తుంది అని చెప్పి అంటుంది రుద్రాని. మమ్మీ, ఇన్ని రోజులు మన ఇద్దరం ప్లాన్లు వేశాము, ఏదీ సక్సెస్ కాలేదు. స్వప్న మనతో పాటు చేతులు కలుపుతుంది కాబట్టి ఇక మనకి తిరుగుండదనుకుంటున్నాను. స్వప్న, ఇప్పటిదాకా నువ్వు నచ్చలేదు, నిన్ను ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు, డబ్బున్న దానివని ప్రేమించాను. అన్నీ తెలిసిపోయాయి, ఒకరి గురించి ఒకరికి అన్నీ తెలిసిపోయాయి. ఇప్పుడు మన ముగ్గురం ఒకటైతే మనకి ఏదైనా మేలు జరుగుతుందని అనుకుంటున్నావా అని అంటారు. ఖచ్చితంగా అవుతుంది. ఎప్పుడైనా మంచివారు ఒకటైతే మంచి అవుతుంది, చెడ్డవారు ఒకటయ్యారనుకో ఖచ్చితంగా ఆ ఇల్లే చెడు అవుతుంది. ఇప్పుడు కళ్యాణ్ పెళ్లి జరిగిపోయింది, ఖచ్చితంగా ఆస్తిని మొత్తం కళ్యాణ్ అలాగే రాజ్ వీళ్ళిద్దరే అసలైన వారసులు కాబట్టి వాళ్ళు ఎంత ఖర్చు పెట్టుకున్నా ఎవరూ అడిగేవాళ్ళు లేరు. అనాథ అనాథ అని చెప్పి రుద్రాణిని ఇదిగో ఎందుకు పనికిరావని, నిన్ను ఇక మీ భార్యని కాబట్టి నన్ను కూడా పనికిరావని అనుకుంటారు. అందుకే ఈ ఇంట్లో ఏ మూలో ఉండడం తప్పించి మనకి ఎటువంటి వాల్యూ ఉండదు. అందుకే వాళ్ళిద్దరినీ మనం అన్నదమ్ములుగా ముందు విడగొట్టాలి, తర్వాత రాజ్ కంపెనీని ఆక్రమించాలి. ఇక అతి తెలివైన మా కావ్యని ఇంటి నుండి బయటికి గెంటేయాలి, ఇదే మన లక్ష్యం అని అంటుంది స్వప్న. రుద్రాని రాహుల్కి షాకింగ్గా అనిపిస్తుంది స్వప్న మాటల్ని. ఇకపై స్వప్న మనకి పెద్ద విలన్గా కనబడబోతుంది. ఇది ఇలా ఉండగా పరుగు పరుగున రాజ్ వస్తారు శ్వేత దగ్గరికి. రాజ్, నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి అని అంటుంది శ్వేత. ఏంటి, ఏమైంది అని అంటారు. అర్జెంటుగా నాతో పాటు కార్లో రా అని అంటుంది. కార్ బుక్ చేసుకున్నావా అని అంటారు రాజ్. అవును, నీ కార్లో అయితే డౌట్ వస్తుంది, అర్జెంటుగా రా అని చెప్పి తనతో పాటు రాజుని తీసుకువెళ్తుంది శ్వేత. ఒక గుడి ముందు కారు ఆపుతుంది. రాజ్, ఈ తాలిబొట్టుని నా మెడలో కట్టు అనగానే, శ్వేత నీకేమైనా పిచ్చి పట్టిందా, నువ్వు ఎవరు అన్నది నీకు తెలుసు కదా అని అంటారు రాజ్. తెలుసు రాజ్, నువ్వు నేను అజయ్ బెస్ట్ ఫ్రెండ్, తను ఆర్మీలో ఉన్నాడు, తన్ను ప్రేమించి బయటికి వచ్చాను. ఇప్పుడు మా అమ్మ నాన్న మేమిద్దరం భార్యాభర్తలం అని చెప్పి వాళ్ళు అప్పుడు పెళ్ళికి ఒప్పుకోకపోయినా ఇప్పుడు పెళ్లి చేస్తామని అనుకుంటున్నారు. కానీ వాళ్ళ మాటల్ని నేను నమ్మటం లేదు. నాకు తాలిబొట్టు కావాలి, నాకు పెళ్ళైతే వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడి నుండి వెళ్ళిపోతారు, లేకపోతే నన్ను తీసుకుని వెళ్ళిపోతారు. రాజ్, అజయ్ ఆర్మీలో ఉన్నారు కాబట్టి తను ఇక్కడికి ఇప్పుడు రాలేడు, కానీ నా మెడలో తాలిబొట్టు ఉండాలి, అప్పుడే మా మమ్మీ డాడీకి అనుమానం రాదు, లేకపోతే నన్ను వేరే వాళ్ళకిచ్చి పెళ్లి చేస్తారు. ఇప్పటిదాకా నన్ను అజయ్ని నువ్వే కంటికి రెప్పలా కాపాడుకున్నావు, ఇప్పుడు కూడా నన్ను కంటికి రెప్పలా నువ్వు కాపాడాలి అని అంటుంది. అయ్యో శ్వేత, మీ మమ్మీ డాడీతో నేను మాట్లాడతాను, అజయ్ చాలా మంచివాడు, ఆర్మీలో ఉన్నాడు అనగానే అదంతా వాళ్ళకి అవసరం లేదు, తను పేద కుర్రవాడని వద్దంటున్నారు, అన్నీ తెలిసి కూడా లేట్ చేయొద్దు రాజ్, ఈ తాలిబొట్టు కట్టు అని అంటుంది శ్వేత. శ్వేత, నాకు పెళ్ళయింది, నేను ఇప్పుడు ఏమీ చేయలేను, మీ మమ్మీ డాడీతో నేను మాట్లాడతాను అనేలోపు వాళ్ళ మమ్మీ డాడీ కార్లో వచ్చేస్తారు. ఇక శ్వేత అంటుంది, రాజ్ ఇక నాకు తప్పదు అని చెప్పి ఆ తాలిబొట్టుని తనే స్వయంగా వేసేసుకుంటుంది శ్వేత. ఇక శ్వేత వాళ్ళ మమ్మీ డాడీ కార్లో దిగుతారు. ఇక రాజ్ శ్వేతని చూసి, అల్లుడు గారు మీరు దుగ్గిరాల ఇంటి వారసుడు కదా అని అంటారు. రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. శ్వేత అనగానే, డాడ్, అవును డాడ్, ఆర్మీ అంటే మీరు ఒప్పుకోరు, రాజ్ విషయంలో నేను అబద్ధం చెప్పాను, రాజ్ నేను ప్రేమించుకున్నాము, పెళ్లి చేసుకున్నాము అని అంటుంది శ్వేత. ఓకే, నాకు అల్లుడు గారు నచ్చారు, ఇంకెందుకు వాళ్ళ ఇంటికి వెళ్దాము అని అంటారు శ్వేత వాళ్ళ అమ్మా నాన్న. ఇక రాజ్ టెన్షన్గా పడుతూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.